Hello everyone, welcome to Learn GK with Anji. Friends, మనం దాదాపు 2 మంత్స్ అయింది యూట్యూబ్లో వీడియోస్ చేసుకొని. చాలా మంది అయితే కామెంట్స్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, సార్ రెగ్యులర్గా వీడియోస్ చేయండి, సో ఒక ఆర్డర్ ప్రకారం చెప్పండి అని. సో నేను ఆఫ్లైన్ క్లాసెస్కి వెళ్ళటం వల్ల సో నాకు కుదరక వీడియోస్ చేయలేదు. సో చాలా మంది కాల్స్ చేసి సార్ రెగ్యులర్గా వీడియో ఏదో ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. సో నేను ఇక్కడ ఏంటంటే మీకోసం ఒక 50 టాపిక్లు రెగ్యులర్గా వీడియోస్ చేయాలని ఫిక్స్ అయ్యాను. సో 50 టాపిక్ని మనం 100 క్లాసులుగా చేసుకుందాం. సో ఒక ఆర్డర్ ప్రకారం సో డైలీ మనకి డైలీ 2 వీడియోస్ కానీ లేదా మినిమం ఒక వీడియో వచ్చేలాగా మీకు సో 100 క్లాసులు అనేవి మనం ఫ్రీగా ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్స్ ఇది. 50 టాపిక్లు నేను ప్రతిరోజు మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. సో ఆ 50 టాపిక్లు ఏంటి, సో ఏమేమి డిస్కస్ చేసుకుంటాం అనేది సో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ 50 టాపిక్స్ వచ్చేసరికి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, సో మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా ఈ బేసిక్ నాలెడ్జ్ అనేది తెలుసుకోవాలి. నేను జనరల్గా ఆఫ్లైన్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సో చాలామంది బేసిక్స్ లేకుండా డైరెక్ట్గా జనరల్ స్టడీస్ జాగ్రఫీ నేర్చుకుంటున్నారు. అసలు ఏ రాష్ట్రం ఎక్కడుందో తెలియకుండా మ్యాప్ పాయింటింగ్ లేకుండా జాగ్రఫీ నేర్చుకుంటున్నారు, స్టాటిక్ జీకే నేర్చుకోకుండా కరెంట్ అఫైర్స్ నేర్చుకుంటున్నారు. అసలు మీరు 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ మీకు ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఇలాంటివన్నీ అర్థం కావాలంటే మ్యాప్ పాయింటింగ్ బేసిక్స్ రావాలి. సో స్టాటిక్ జీకే లేకుండా కరెంట్ అఫైర్స్ నేర్చుకోవడం అనేది ఇంపాసిబుల్. సో ఇలా మనకి బేసిక్స్ లేకుండా చాలా మంది ఉన్నారు కాబట్టి సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని సో ఈ కోర్స్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాం. సో ఇది ఎంతమందికి ఉపయోగపడుతుంది అంటే ఎవరైతే కొత్తగా ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో వస్తున్నారో, ఇంకా 1 year 2 years 3 years మీరు అలాగే ప్రిపేర్ అవుతున్నారంటే మీకు బేసిక్స్ లేకుండా అలాగే కంటిన్యూషన్గా ప్రిపేర్ అవుతున్నారని అర్థం. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ ఉపయోగపడతాయి. సో ఆ టాపిక్స్ ఏంటి, మనం ఏమేమి నేర్చుకుంటామంటే ఇక్కడ so India map basics. So మనకి అసలు ఇండియా అక్షాంశాల పరంగా రేఖాంశాల పరంగా ఎలా ఉంటుంది, సో మనకి భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి, సో అవి ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఆ పార్ట్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా మనం ఫస్ట్ టాపిక్లో నేర్చుకుంటాం. సో దాని తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ నేర్చుకుంటాం. దాని తర్వాత మనకి కోస్టల్ లైన్, తీరరేఖ, దాని బ్లూ ఫ్లాగ్ బీచెస్, సో ఇవన్నీ కూడా మనం థర్డ్ టాపిక్లో నేర్చుకుంటాం. సో దాని తర్వాత మనం నేబరింగ్ కంట్రీస్, భారత పొరుగు దేశాల గురించి మనం ఫోర్త్ టాపిక్లో నేర్చుకుంటాం. తర్వాత భూపరివేష్టిత ప్రాంతాలు, సో అంటే భూపరివేష్టిత దేశాలు ఏమున్నాయి, భూపరివేష్టిత రాష్ట్రాలు ఏమున్నాయి, సో ప్రపంచవ్యాప్తంగా ఏ ఏ ఖండంలో ఎక్కువ భూపరివేష్టిత దేశాలు ఉంటాయి, సో అవన్నీ ఏంటి, సో అవన్నీ మనం ఫిఫ్త్ టాపిక్లో నేర్చుకుంటాం. తర్వాత boundary states, extreme points. So ఏ రాష్ట్రానికి ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, సో భారతదేశానికి ఉన్న ఎల్లలు అంటే చిట్ట చివరి సరిహద్దులు ఏంటి, ఇవన్నీ ఇక్కడ నేర్చుకుంటాం. తర్వాత భాషలకు సంబంధించి రాజ్యాంగం గుర్తించినటువంటి అధికార భాషలు, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎన్ని భాషలు ఉన్నాయి, తర్వాత కొత్తగా రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా ఏ ఏ భాషలను చేర్చారు, సో ఇవన్నీ కూడా మనం సెవెంత్ టాపిక్లో నేర్చుకుంటాం. తర్వాత యునెస్కో హెరిటేజ్ సైట్స్, సో భారతదేశంలో ఉండే వారసత్వ కట్టడాలు ఏవైతే ఉన్నాయో సో యునెస్కో సంస్థకు సంబంధించి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నేర్చుకొని సో ఇండియాలో ఉండేటువంటి 46 హెరిటేజ్ సైట్స్ గురించి మనం ఇక్కడ చూస్తాం. తర్వాత జీవ వైవిధ్య సంరక్షణ ప్రాంతాలు, బయోడైవర్సిటీ, బయోస్ఫియర్ రిజర్వ్స్ గురించి ఇక్కడ నేర్చుకుంటాం. తర్వాత పులుల సంరక్షణ కేంద్రాలు, ప్రాజెక్ట్ టైగర్ సంబంధించి, టైగర్ సెన్సెస్ సంబంధించి, సో ఇండియాలో మొత్తం ఎన్ని టైగర్ రిజర్వ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తాం. తర్వాత జాతీయ పార్కులు, భారతదేశంలో ఏ ఏ జాతీయ పార్కులు ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, సో ఫస్ట్ ఏంటి, లాస్ట్ ఏంటి, అతిపెద్దవి ఏంటి, అతి చిన్నవి ఏంటి, సో ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఈ టాపిక్ 11th టాపిక్లో చూస్తాం. తర్వాత ఏరియా వైజ్ విస్తీర్ణం, విస్తీర్ణ పరంగా అతిపెద్ద ఖండాలు ఏంటి, అతిపెద్ద దేశాలు, అతి చిన్న దేశాలు, అతిపెద్ద రాష్ట్రాలు, అతి చిన్న రాష్ట్రాలు ఏమున్నాయి, అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాలు, అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతాలు, అతిపెద్ద మహాసముద్రాలు. సో విస్తీర్ణం అన్నప్పుడు ఈ టాపిక్స్ అన్ని కూడా మీకు ఇక్కడ ఒక దగ్గరే చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ గా మన బుక్ లో ఉండేవన్నీ కూడా ఇక్కడ మీకు పీపీటీస్ విత్ మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి ఇంపార్టెంట్ అవార్డ్స్ ఏమేమి ఉన్నాయి, సో బేసిక్ అవార్డ్స్ అన్ని ఇక్కడ మనం నేర్చుకోవాలి. ఎవ్రీ ఇయర్ కరెంట్ అఫైర్స్లో ఉండే అవార్డ్స్ అన్ని ఇక్కడ మీకు చెప్తాను. సో ఈ 50 టాపిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం సో ఎంతమందికి అయితే ఇది ఉపయోగపడుతుంది, సో ఎంతమంది దీన్ని చూస్తారనే దాన్ని బట్టి, సో దీని తర్వాత మళ్ళీ మనం అడ్వాన్స్డ్ 50 టాపిక్స్ అనే దాంట్లో సో మీకు ఇంకా చాలా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. సో ఎక్కడైతే మనం ఫస్ట్ 100 వీడియోలు అనేది కంప్లీట్ చేద్దాం. సో దాని తర్వాత మళ్ళీ దీని నెక్స్ట్ లెవెల్ మనం అడ్వాన్స్డ్ 50 టాపిక్స్ అనే కోర్సు కూడా మీకు నేను ఫ్రీగా చేస్తాను. సో అయితే ఇది ఎంతమందికి ఉపయోగపడుతుందో చూసి నేను ఆ వీడియో ఆ కోర్స్ అనేది స్టార్ట్ చేస్తాను. సో అయితే ఇక్కడ 15th topic వచ్చేసరికి ఐలాండ్స్. సో దీవులు అనేవి ఉంటే ఇక్కడ మనకి భారతదేశంలో ఉన్న దీవులకు సంబంధించి సమాచారం అంతా ఇక్కడ నేర్చుకుంటాం. తర్వాత పర్వత శ్రేణులు, ముఖ్యమైన పర్వతాలు, ప్రపంచంలో 10 ఎత్తైన పర్వతాలు, సో ఖండాల వారీగా ఉండే ఎత్తైన పర్వతాలు, సో ఇవన్నీ ఇక్కడ నేర్చుకుంటాం. తర్వాత ముఖ్యమైన కొండలకు సంబంధించి హిల్ స్టేషన్స్ కానీ హిల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి 17th topic. Next 18th topic వచ్చేసరికి ముఖ్యమైన దేవాలయాలు ఏమేమి ఉన్నాయి, సో మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చూస్తాం. తర్వాత భారతదేశంలో ఉండే మేజర్ రివర్స్, సో ఏ అయితే 20,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన నదుల్ని ప్రధాన నదులు అని పిలుస్తాం. సో ఎలాంటి మేజర్ రివర్స్ మనకి 14 రివర్స్ ఉంటాయి. సింధు, గంగా, బ్రహ్మపుత్ర, సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్నా, కావేరి, తర్వాత శబర్మతి, మాహి, నర్మదా, తపతి. సో ఇలా 14 నదులకు సంబంధించి కంప్లీట్ గా సమాచారం మొత్తం కూడా ఈ 19th topic లో చూస్తాం. తర్వాత నదీ తీర నగరాల గురించి మనం సో 20వ టాపిక్ లో చూస్తాం. సో దీని తర్వాత మనం డ్యామ్స్, ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయి, సో అన్నీ కూడా మీకు ఇక్కడ ఒక ఆర్డర్ ప్రకారం ఉంటుందన్నమాట. సో తర్వాత లేక్స్, సరస్సులకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉండేవేంటి, భారతదేశంలో ఏమేమి ఇంపార్టెంట్ లేక్స్ ఉన్నాయి, తర్వాత గ్రహాలు, తర్వాత ముఖ్యమైన సముద్రాలు, తర్వాత కొన్ని జలసంధులు. సో ఈ మధ్య కాలంలో న్యూస్లో చాలా జలసంధులు మనకి ఈ న్యూస్లోనే వచ్చినాయి. బాబ్ అల్ మాండబ్ జలసంధి, తర్వాత మనకి జీబ్రాల్టర్ జలసంధి కానీ, సో ఇలా మనకి చాలా జలసంధులు, హార్మోస్ జలసంధి కానీ, సో ఇలా చాలా స్టేట్స్ గురించి మనకి న్యూస్లో కరెంట్ అఫైర్స్లో వచ్చినాయి. సో వాటి గురించి మన క్లారిటీ ఉండాలంటే ఫస్ట్ సముద్రాల గురించి ఐడియా ఉండాలి. తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ బేసిక్ సంబంధించి, సో నూతన జిల్లాల సమాచారం, సో 26 జిల్లాలు మారాయి కదా, సో దానికి సంబంధించి. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారం గురించి, సో తర్వాత formation dates of Indian states, so 1956 తర్వాత ఏర్పడ్డ రాష్ట్రాలు ఏంటి, సో అవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యుఎన్ఓ ఐక్యరాజ్య సమితికి సంబంధించి, తర్వాత ఇస్రో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ, సో దానికి సంబంధించి, తర్వాత ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, రోడ్డు రవాణా, రైల్వే రవాణా, వాయు రవాణా, జల రవాణా, సో ఎయిర్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ట్రాన్స్పోర్ట్ సిస్టంలో వస్తాయి. తర్వాత అంతర్జాతీయ సంస్థలు, వాటి ప్రధాన కార్యాలయాలు ఇంపార్టెంట్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, సో ఎక్కడెక్కడ ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా ఉండే ముఖ్యమైన అంతర్జాతీయ సంస్థలు. అదే భారతదేశంలో ఉండే ముఖ్యమైన సంస్థలు, వాటి ప్రధాన కార్యాలయాలు, సో ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ ఉన్నాయి అనేది అవి చూస్తాం. తర్వాత dance forms, classical dances, folk dances, ఇవన్నీ కూడా మనం 34th topic. So 35th topic వచ్చేసరికి ముఖ్యమైన తేదీలు. సో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఇంపార్టెంట్ డేట్స్ అన్ని కూడా మనం ఇక్కడ నేర్చుకుంటాం. తర్వాత అసలు వరల్డ్ మ్యాప్ బేసిక్స్, ఎన్ని ఖండాలు ఉంటాయి, సో జలభాగం ఏంటి, భూభాగం ఏంటి, సో ఆ ఖండాలు సంబంధించి ఐక్యరాజ్య సమితిలో ఎన్ని దేశాలు ఉన్నాయి, సో ఆ దేశాలన్నీ మనం ఎలా నేర్చుకోవాలి, ఇలా మనం కాంటినెంట్స్ వైజ్గా, సో దక్షిణ అమెరికా, ఆసియా ఖండం, ఉత్తర అమెరికా ఖండం, ఆఫ్రికా ఖండం, సో దాని తర్వాత మనం యూరప్ ఖండం, దాని తర్వాత ఆస్ట్రేలియా ఖండం. సో ఇలా మనం ఖండాల వారీగా నేర్చుకుంటూ వస్తాం. అవి నేర్చుకుంటేనే మనకి దాని తర్వాత ఆర్డర్ మనకి సమ్మిట్స్ అంటే రీజనల్ ఆర్గనైజేషన్, వాటి యొక్క ఎక్కడెక్కడ సమావేశాలు జరుగుతూ ఉంటాయి, సో అందులో ఉండే దేశాలు ఏంటి, సో ఈ దేశాలను మనం ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అంటే మనకి వరల్డ్ మ్యాప్ బేసిక్స్, ఈ కాంటినెంట్స్, ఖండాలు, దేశాలు ఇవన్నీ ఐడియా వస్తే సో ఈ టాపిక్ వస్తుంది అనమాట. సో అందుకే ఒక ఆర్డర్ ప్రకారం ఇక్కడ అప్పుడు మనం కంట్రీస్ క్యాపిటల్స్ నేర్చుకుంటాం. సో దాని తర్వాత కంట్రీస్ అండ్ కరెన్సీస్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, తర్వాత తెలంగాణ మ్యాప్ బేసిక్స్, తెలంగాణ రాష్ట్ర సమాచారానికి సంబంధించి, తర్వాత సీఎంలు, గవర్నర్లు రాష్ట్రాలకి ఎలా మ్యాప్ పాయింటింగ్లో తెలుసుకోవాలి, తర్వాత ముఖ్యమైన అపాయింట్మెంట్స్ అనమాట. సో వ్యక్తులు, సో ప్రెసిడెంట్ ఎవరు, వైస్ ప్రెసిడెంట్ ఎవరు, ప్రైమ్ మినిస్టర్ ఎవరు, రాజ్యసభ, లోక్సభ స్పీకరు, సో ఇలా మనకి కొన్ని ముఖ్యమైన అపాయింట్మెంట్స్ అన్ని ఆర్బీఐ గవర్నర్, ఎలా చీఫ్ ఎలక్షన్ కమిషనర్స్, యూపీఎస్సీ చైర్మన్లు, సో ఇలా మనం అపాయింట్మెంట్స్ అన్ని కూడా ఇక్కడ చూస్తాం. సో దాని తర్వాత మనకి స్పోర్ట్స్ అనే టాపిక్. సో మొత్తం మనకి హాకీకి సంబంధించి క్రికెట్, ఫుట్బాల్, బాక్సింగ్, బ్యాడ్మింటన్, తర్వాత అన్ని టెన్నిస్కి సంబంధించి, ఐపీఎల్కి సంబంధించి, T20 సంబంధించి, అండర్-19, ఒలింపిక్స్, ఇలా స్పోర్ట్స్ టాపిక్ సంబంధించిన అన్ని వీడియోస్ ఇక్కడ మనకి పార్ట్స్ వైజ్గా ఒక 12 పార్ట్స్ మనకి ఇక్కడ స్పోర్ట్స్లోనే వస్తాయి. అదే మనకి ఇక్కడ సమ్మిట్స్ మనకి రీజనల్ ఆర్గనైజేషన్లో 9 పార్ట్స్ వస్తాయి. సో డేట్స్ కానీ ఇలా మనకి పార్ట్స్ అన్ని తీసుకుంటే క్లాసెస్ మనకి టోటల్గా 100 క్లాసెస్ మనం ఈ కోర్సులో మనం స్టార్ట్ చేయబోతున్నాం. టోటల్ 50 టాపిక్స్ ఉంటే 100 క్లాసెస్ ఉంటాయి. సో ఈ క్లాసెస్ కూడా మీకు చాలా క్లారిటీగా సో ఒక ఆర్డర్ ప్రకారం ఇలా ఉంటాయి చూడండి. సో ఇక్కడ టాపిక్ నెంబర్ 14 తమ్నేల్స్ ఉంటాయి ఇక్కడ మనకి డీటెయిల్డ్గా. So topic number 14, class number 15, so ఇలా ఉంటాయి అనమాట. సో ఇది భారతరత్న అవార్డుకి సంబంధించి. సో అవార్డ్స్లో మనకి ఇది పార్ట్ 1.
సో ఇలా మీకు ఇక్కడ కొన్ని తమ్నేల్స్, అంటే ఇక్కడ 100 క్లాసులు మనం ఏం చేయబోతున్నాం అనేది కూడా మీకు ఇక్కడ డీటెయిల్డ్గా ఆల్రెడీ తమ్నేల్స్ కూడా క్లారిటీగా చేపించాము. సో ఇదే ఆర్డర్ ప్రకారం మనం ఈ వీడియోస్ కూడా చేసుకుంటాం. సో ఇలా మనకి ఇక్కడ topic number 14, so class number 19. So ఇది మనకి అవార్డ్స్లో పార్ట్ 5. అదే మనకి చూడండి topic number 50, class number 93. So ఇది మనకి స్పోర్ట్స్లో పార్ట్ 5 క్రికెట్కి సంబంధించిన సమాచారం. సో ఇలా మనకి అదే 50లో 91 స్టేడియం సంబంధించి, అంటే ఇది క్లాస్ నెంబర్ అనమాట. అంటే అన్ని వీడియోస్ చేస్తున్నాం 100 వీడియోస్లో మనకి ఇది 95th క్లాస్కి సంబంధించి ఏషియన్ గేమ్స్. సో దాని తర్వాత G7 G20 73 class number. తర్వాత 35 క్లాస్ నెంబర్ ప్లానెట్స్ గ్రహాలు. తర్వాత మనకి 32 రివర్ సైడ్ సిటీస్ నదీ తీర నగరాలు. సో దాని తర్వాత మనకి సముద్రాలు 36. తర్వాత 44 ఇస్రోకి సంబంధించి. సో ఇది ఎవరికి ఉపయోగపడుతుందని ఏం కాదు, ప్రతి ఒక్కరు ఎవరైతే ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో సో అందరికీ ఇది railways, SSC, DSC, TSPSC, APPSC. So ఇప్పుడు ఆల్రెడీ మనకి రైల్వేలో నోటిఫికేషన్ వచ్చింది. సో మనకి తర్వాత మనకి ఆగస్ట్ ఆ టైంలో మనకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. సో జూలై ఆగస్ట్ ఆ టైంలో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ DSC వాళ్ళకి కానీ గ్రూప్స్ వాళ్ళకి కానీ సో అందరికీ ఈ వీడియోస్ అనేవి ఉపయోగపడతాయి. సో ఇలా మీకు క్లాస్ నెంబర్ 40 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారం. తర్వాత class number 59 dates October, November, December. So డేట్స్లో మనకి ఇది పార్ట్ 7 అనమాట. సో తర్వాత మనకి క్లాస్ నెంబర్ 50 అంతర్జాతీయ సంస్థలు, సో అందులో పార్ట్ 2 ఇది. తర్వాత మనకి క్లాస్ నెంబర్ 8 యునెస్కో వారసత్వ కట్టడాలు, అందులో కూడా ఇది పార్ట్ 1. తర్వాత 1956 తర్వాత ఏర్పడిన రాష్ట్రాలు. తర్వాత బేసిక్ 50 టాపిక్స్లో భాగంగా జనాభా, మనకి ఇది క్లాస్ 14. తర్వాత బయోస్ఫియర్ రిజర్వ్స్ క్లాస్ 10. తర్వాత మనకి విస్తీర్ణ పరంగా ఉండేవి. తర్వాత ఐలాండ్స్కి సంబంధించి. తర్వాత నదుల్లో మనకి ఇది క్లాస్ 28లో పార్ట్ 2. పార్ట్ 2లో మనకి బ్రహ్మపుత్ర నది, గంగా నది వస్తుంది. తర్వాత ప్రాజెక్ట్స్కి సంబంధించి. సో తర్వాత మనకి మ్యాప్ బేసిక్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఆసియా ఖండం, అందులో కూడా పార్ట్ 2. సో ఇది మనకి క్లాస్ నెంబర్ 63. సో యూరప్ ఖండం క్లాస్ నెంబర్ 67. తర్వాత temples topic number 18 class number 26. తర్వాత మనకి ఐక్యరాజ్య సమితికి సంబంధించి పార్ట్ 1. తర్వాత దేశాలు రాజధానులు పార్ట్ 2. సో ఇలా మనకి కంప్లీట్గా 100 క్లాసెస్ మీకు ఒక ఆర్డర్ ప్రకారం అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇలా మనకి అన్నిటికీ తమ్నైల్స్ ఉంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. సో టోటల్గా మనకి 50 టాపిక్లు 100 క్లాసెస్ ఉంటాయి. సో ఇలా మనకి మీకు క్లాస్ నెంబర్ ఉంటుంది, టాపిక్ నెంబర్ ఉంటుంది. సో ఇలా మీరు ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ వస్తే చాలా క్లారిటీ వస్తుంది. అయితే ఇప్పుడు నేను ఏదైతే ఈ టాపిక్స్ చెప్పానో సో ఎంతమంది ఈ వీడియోస్ మీరు కావాలనుకుంటున్నారు అనేది మీరు కామెంట్ చేయండి. సో మీరు ఎంతమంది కామెంట్ చేస్తే నేను ఈ వీడియోస్ అంత త్వరగా కంప్లీట్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మీకు ఇప్పుడు అవసరం లేదు అన్నప్పుడు సో ఎంత కష్టపడి మనం పీపీటీస్ చేసుకొని ఈ వీడియోస్ అన్ని మనం ఫ్రీగా అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. సో చాలామంది మెసేజెస్ కాల్స్ చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళ కోసం ఈ వీడియోస్ చేస్తున్నా. సో ఎవరైతే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ 100 వీడియోలు నేను మీకు ప్రతిరోజు మినిమం ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. సో వీలైతే రెండు వీడియోలు, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అప్లోడ్ చేస్తాను. సో ఎంతమందికి ఈ కోర్స్ ఉపయోగపడుతుంది, సో ఎంతమంది ఈ వీడియోస్ కావాలనుకుంటున్నారు అనే దాని మీద సో నేను చాలా త్వరగా, ఎక్కువ మంది ఈ వీడియోస్ చూస్తూ ఉంటే నేను త్వరగా కంప్లీట్ చేస్తాను. సో దీని తర్వాత మనం నెక్స్ట్ అడ్వాన్స్డ్ 50 టాపిక్స్ అని చెప్పి ఒక కోర్స్ స్టార్ట్ చేసుకుందాం. సో దాంట్లో కూడా మనం ఒక 50 టాపిక్స్ కొత్తగా నేర్చుకుందాం. సో ఇందులో కూడా ఇంకా డీటెయిల్గా చూసుకోవచ్చు. సో ఇది మనకు జనరల్ నాలెడ్జ్ బుక్ మనది, ఇది థర్డ్ ఎడిషన్. ఇందులో 150 టాపిక్స్ ఉంటాయి. సో టోటల్గా 278 పేజెస్ ఉంటుంది. సో ఇంకా ఎవరికైనా కావాలి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ మనం డిస్క్రిప్షన్లో ఇస్తాము. సో మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఆ బుక్కు సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ ఇవి. సో మనం ఇక్కడ ఈ 50 టాపిక్స్ 100 క్లాసెస్ ఏవైతే ఉన్నాయో సో ఇలా కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్లో ఇన్ఫోగ్రాఫిక్స్తో పీపీటీస్ ద్వారా మనం నేర్చుకుంటాం. సో ఇక్కడ మీకు సో ఇది ఫస్ట్ అసలుకి ఫస్ట్ క్లాస్ మనం ఈ వీడియో తర్వాత మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయబోయే క్లాస్ ఏంటంటే India map basics, topic number 1, class number 1. అయితే మీరు ఈ వీడియో చూడాలి అంటే ఫస్ట్ నీకు ఇక్కడ మీకు క్వశ్చన్ అడుగుతున్నా. సో ఈ క్వశ్చన్కి మీరు ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి కామెంట్లో. అయితే భారతదేశంలో ప్రస్తుతం ఉన్న రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య 28 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు, 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, 29 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాలు. సో మనం నెక్స్ట్ చెప్పుకోబోయే టాపిక్ ఇండియా మ్యాప్ బేసిక్స్ కాబట్టి సో ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చేస్తారనేది చూద్దాం. సో ఈ క్వశ్చన్కి ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో మనం ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఈ వీడియోస్ అనేది యూట్యూబ్లో డైలీ అప్లోడ్ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ ఇంట్రడక్షన్ ఈ 50 టాపిక్స్ సంబంధించి. Okay, thank you.